కేసీఆర్ గారు అప్పులు చేసిన దానికి ప్రతి ఒక్క నిదర్శనం ఉంది, దానికో ప్రూఫ్ ఉంది, దానికో ఎవిడెన్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ రేవంత్ రెడ్డి తీసుకొచ్చిన అప్పు ఈరోజు దానివల్ల రాష్ట్రానికి ఏమైనా ఒరిగిందా? రాష్ట్రం ఏమైనా అభివృద్ధి బాటలో ఇప్పుడు నడిచిందా? రైతులకు ఏమైనా న్యాయమైందా? ఎవరికైనా ప్రజాసమానికి నాలుగున్నర కోట్ల ప్రజలు ఉన్నారు, వాళ్ళకి ఏమైనా న్యాయం జరిగిందంటే ఎక్కడ కూడా జరగలేదు. ఓన్లీ న్యాయం జరిగింది మంత్రులకు, ఎమ్మెల్యేలకు మాత్రమే. దోచుకుంటున్నారు, పందుల కన్నా హీనంగా, గాడిదల కన్నా హీనంగా దోచుకుంటున్నారు ఇష్టానుసారంగా. చూద్దాం ఒకసారి. కరోనాను మించిన కాంగ్రెస్ విపత్తు, రెండేండ్ల పాలన ఆగమైన telangana, కేసీఆర్ సుసంపన్న telangana ఇప్పుడు అప్పుల పాలు. పదేండ్ల brs పాలనలో రుణాలు మూడు లక్షల కోట్లు, రెండేళ్లలోనే రెండు లక్షల కోట్ల అప్పు చేసిన కాంగ్రెస్. ఇట్లాగే కొనసాగితే ఐదేళ్లలో ఆరు లక్షల కోట్లు అప్పు. కేసీఆర్ పాలనలో భారీగా రెవెన్యూ మిగులు, ఇప్పుడు లోటు. కరోనా నాటి కంటే దిగువకు పడిపోయిన రెవెన్యూ రాబడులు. తలసరి జిఎస్డిపిలో అప్పుడు టాప్, ఇప్పుడు నేల చూపులు. ప్రతి ద్రవ్యోల్బణంతో ఆగమ్య గోచరంగా రాష్ట్ర ఆర్థిక స్థితి. కేసీఆర్ పదేళ్ల పాలనలో రెండంకెల వృద్ధితో ఆర్థిక రంగంలోకి రాకెట్తో వేగంగా దూసుకుపోయిన ఒకప్పటి సుసంపన్న telangana రేవంత్ రెండేండ్ల పాలనలోనే ఆర్థికంగా దివాలా అంచునకు చేరింది. రెవెన్యూ రాబడులో కరోనా నాటి కంటే దిగువకు పడిపోవడం ఆందోళన కలిగిస్తున్నది. చరిత్రలో కనివిని ఎరుగని రీతిలో పెరిగిన ప్రభుత్వ అప్పులు, తరగని రెవెన్యూ రాబడులు పడిపోయిన తలసరి నేరము చూస్తున్న జిఎస్డిపి వృద్ధి రేట్లో మొత్తంగా హస్తం పాలనలో యావత్తు telangana ఆగమైపోయింది. ఆగమైన telangana ఆగం చేసిన వాడే రేవంత్ రెడ్డి అన్నట్టుగా టైటిల్ వేసుకోవాలి దీనికి తగ్గట్టుగానే. telangana రాష్ట్రాన్ని సర్వం నాశనం చేస్తా ఉన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఏ దిక్కు వైపు కానీ ఏ వైపు కానీ రాష్ట్రం అంతా అప్పుల కుప్పగా మారిపోయింది. ఎక్కడ చూసినా కూడా అప్పులే. మరి అప్పుల వల్ల telangana రాష్ట్రానికి ఏమైనా అభివృద్ధి అవుతుందా, ఏమైనా అవుతుందా అంటే సున్నా. దానివల్ల అయ్యేది లేదు, దాంతో ఒరిగేది కూడా లేదు. telangana రాష్ట్రాన్ని సర్వం నాశనం చేసిన మనిషి ఎవరైనా ఉన్నాడా అంటే అది రేవంత్ రెడ్డి మాత్రమే. ఇక అతన్ని మించి మహానుభావుడు ఎక్కడ ఉండడు, ఏడ దొరకరు కూడా. అప్పుల దేనికోసం అవుతున్నాయి? telangana రాష్ట్ర ఆర్థికం వస్తుంది, నెల సరిపడి ఆర్థిక వ్యవస్థ జనరేట్ అవుతా ఉంది. ఆ డబ్బులు ఏం చేస్తా ఉన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు? ఆ డబ్బులు లేదు, తీసుకొస్తున్న అప్పులు బీభత్సంగా రోజు రోజుకు మిత్తిలు పెరిగిపోతూ ఉన్నాయి. కరోనా కష్టకాలంలో ఉన్నప్పుడు కేసీఆర్ గారు ఏ విధంగా కాపాడారో మీరు చూశారు, ఆర్థిక వ్యవస్థను ఏ విధంగా హ్యాండిల్ చేశారో మీరు చూశారు. మరి ఇప్పుడు బ్రహ్మాండమైన కాలం ఇది. సంపాదించుకున్నాడు సంపాదించుకున్నట్టుగా సంపాదించుకున్నారు తప్ప ప్రజలకు మంచి చేకూర్చేటి ఏది కూడా చేయట్లేదు. కానీ అప్పులు చూస్తే మాత్రం కుప్పలుగా మారుతా ఉన్నాయి. మరి కేసీఆర్ చేసిన మూడు లక్షల కోట్లకే ఏడు లక్షలైంది, పది కోట్లు అయింది. ఏమి మాటలు! ఆయన అప్పు చేసిన దానికి ప్రతిదీ నిదర్శనం ఉంది. ఇంటింటికి మిషన్ భగీరథ నడుస్తుంది, కాకతీయ పూడికలతోటి మిషన్ కాకతీయతోటి చెరువుల పూడిక తీసిర్రు. ఈరోజు జల కళలు నింపిళ్ళు, రిజర్వేర్లు తవ్విచ్చిర్రు. అదేవిధంగా కాలువలు తీపిచ్చిర్రు, కాళేశ్వరం లాంటి లిఫ్ట్ ఇరిగేషన్లు పెద్ద పెద్ద బరాజులు నిర్మించిర్రు, సెక్రటరేట్ ఆఫీస్ని కట్టిర్రు, హైదరాబాద్ని అభివృద్ధి చేసిర్రు, ప్రతి ఒక్క రియల్ ఎస్టేట్ దందాన్ని బ్రహ్మాండంగా మలిచారు. అన్ని చేసినప్పటికీ ఆయనకు అయ్యింది మూడు లక్షల కోట్లు మాత్రమే. మరి ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం రెండేళ్లలో రెండు లక్షలన్నర కోట్ల రూపాయలు అప్పు చేసిండు. మరి తీసుకొచ్చి ఎవరికి ఇచ్చిండు అనేది ఇక్కడ సస్పెన్స్గా మారింది.